Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీకు మీ పర్సన్తో రీయూనియన్ జరుగుతుందా? ప్లీజ్ గైడ్ చేయండి పాప. మీ పర్సన్తో మీకు రీయూనియన్ జరుగుతుందా? ప్లీజ్ గైడ్ చేయండి Shivashakti. One two one more. Okay, మీ పర్సన్తో మీకు రీయూనియన్ జరుగుతుందా? హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందండి. టెంపరెన్స్ డెఫినెట్గా మీ పర్సన్తో రీయూనియన్ జరుగుతుంది. మీ రిలేషన్లో డెఫినెట్గా బ్యాలెన్స్ అవుతుంది. మీ రిలేషన్ మీ రిలేషన్లో డెఫినెట్గా బ్యాలెన్స్ వస్తుంది. మీ పర్సన్ నుంచి మీకు గివ్ అండ్ టేక్ వస్తుంది. అండ్ ఈ రిలేషన్లో బ్యాలెన్స్ వస్తుంది. అండ్ డెఫినెట్గా మీ రిలేషన్లో రీయూనియన్ అనేది జరుగుతుంది. బట్ మీ పర్సన్ సమ్ సిచ్యువేషన్లో the hanged man పొజిషన్లో ఉన్నారు. మదర్ ఎనర్జీ దగ్గర తను హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. So hanged man clarification, the hanged man clarification పాప. ఎస్, ఏ సిచ్యువేషన్ అయితే తను హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అండి. ఇక్కడ మదర్ ఎనర్జీ చూపిస్తుంది నాకు, లేకపోతే ఎనీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా అనుకోవచ్చు మనం ఇక్కడ. సో ఎక్కడైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తను హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ నుంచి వాక్ అవే చేస్తారు. డెఫినెట్గా ఈ రిలేషన్లో బ్యాలెన్స్ తీసుకొస్తారు. నాకు ఇది హండ్రెడ్ పర్సెంట్ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మదర్ ఎనర్జీయే చూపిస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. ఈ సిచ్యువేషన్ నుంచి తను వాక్ అవే చేస్తారు, ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేస్తారు. అండ్ మీతో ఈ రిలేషన్లో రీస్టార్ట్ చేస్తారు, రీయూనియన్లోకి వస్తారు, మీ రిలేషన్ని బ్యాలెన్స్ చేస్తారు. ఓకే.